Audio Jungle.
Nizamabad జిల్లా ప్రతినిధి ప్రజాకవి కాళోజీ నారాయణరావు జయంతిని ఘనంగా నిర్వహించారు. సమీకృత జిల్లా కార్యాలయ సముదాయం భవన్లో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అధికారికంగా నిర్వహించిన జయంతి వేడుకల్లో rural M L A doctor R Bhupathi Reddy, collector T Vinay Krishna Reddy ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం కాళోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కాళోజీ నారాయణరావు అందించిన సేవలను వక్తలు కొనియాడారు. వర్ణి చౌరస్తాలో గల కాళోజీ విగ్రహానికి కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో అదనపు జిల్లా కలెక్టర్ అంకిత్, బీసీ సంక్షేమ శాఖ అధికారి నర్సయ్య, నగరపాలక సంస్థ కమిషనర్ దిలీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాను. మరి రఘువీర్ నారాయణరావు లేదా కాళోజీగా పిలువబడుతున్నటువంటి మన కాళోజీ నారాయణరావు గారు ఆనాడు కన్నడ, కర్ణాటక మరియు మహారాష్ట్ర, తెలంగాణలోని కొన్ని ప్రాంతాలలో కలిపి ఆంధ్ర రాష్ట్రం హైదరాబాద్ రాష్ట్రంగా పరిపాలిస్తున్నటువంటి రోజుల్లో వారి అమ్మవారిది కన్నడ, అలాగే పుట్టుక చావు తప్ప తన జీవితం మొత్తాన్ని తెలంగాణ కొరకై అర్పించినటువంటి మహోన్నతుడు, మహనీయుడు. మరి వారిని ఈ సందర్భంగా మనందరం మననం చేసుకోవాల్సి, ఆనాడు రజాకారుల నిక్కచ్చిగా ఘాటుగా స్పందిస్తూ నిజాం వ్యతిరేకంగా పోరాడినటువంటి మహనీయుడు. నా గొడవకు సంతృప్తి, అన్యాయాన్ని అంతమొందిస్తే.
కుల సంఘ నాయకులు కావచ్చు, ఇంకా అతిథులు ఎవరైనా సరే మాట్లాడదలుచుకుంటే ముందుకు రావాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాను.
ఈరోజు తెలంగాణ మహాకవి మరి తెలంగాణ వైతాళికులైనటువంటి కాళోజీ నారాయణరావు గారి నూట పదకొండవ జయంతి సందర్భంగా ఆయన పంతొమ్మిది వందల పద్నాలుగు సెప్టెంబర్ నైన్త్ నాడు జన్మించారు. తర్వాత లేటర్ ఆన్ తర్వాత వరంగల్లో స్థిరపడినటువంటి సందర్భం అంతా కూడా మనకు తెలుసు. ఇది ముఖ్యంగా కాళోజీ నారాయణరావు గారి వాళ్ళ యొక్క రచనలు, ఆయన ఎప్పుడు కూడా ఏంటంటే అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేసేటువంటి వ్యక్తి. సో ఆయనను ఆదర్శంగా తీసుకునే నాకు తెలిసి నేను అంటే రెండు వేల ఒకటి నుండి తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు డే వన్ నుండి కాళోజీ నారాయణరావు గారిని స్ఫూర్తిగా తీసుకునే మరి ఆ రోజు ఒక గొప్ప స్లోగన్ ఉండేది, ప్రాంతీయేతరుడు అన్యాయం చేస్తే ప్రాంతాల నుండి తరిమి కొట్టాలి, ప్రాంతం వాడు అన్యాయం చేస్తే ఇక్కడనే పాత్ర పెట్టాలని ఆ రోజు ఒక పెద్ద స్లోగన్ తెలంగాణ ఉద్యమంలో. సో కాళోజీ నారాయణరావు గారి రచనలు, కాళోజీ నారాయణరావు గారి యొక్క అంటే ఈ అభ్యుదయ భావాలు, తర్వాత వాళ్ళ యొక్క ఆలోచన విధానమే మరి తెలంగాణ ఉద్యమానికి పునాదిగా మారింది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం అన్నది ఒక మన అందరం అనుకున్నాం ఏంటంటే నీళ్లు నిధులు నియామకం నియామకం మీద జరిగిందని అనుకున్నాం. కానీ యాక్చువల్లీ దానికి ఎక్స్టెన్షన్గా ఒక అస్తిత్వ పోరాటంగా మారింది. మన భాష, మన సంస్కృతి, మన పండుగలు, మన యొక్క ఆత్మగౌరవం ఇవన్నీ కూడా ఇమిడి ఉన్నాయి కాబట్టి తెలంగాణ పోరాటం అన్నది నిక్కచ్చిగా ఖచ్చితంగా ఒక అస్తిత్వ పోరాటం కిందనే మరి మారి వాళ్ళ మనం దాని కొరకే ప్రతీకగానే మనము ఉద్యమం సాగించుకున్నాం. ఇలా వాళ్ళ స్ఫూర్తితోనే మన తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఆ రోజు అంటే ఒక చిన్న అంటే అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవ సంతృప్తి, అన్యాయాన్ని అంతరిస్తే నా గొడవ ముక్తి, ముక్తి ప్రాప్తి. అదేవిధంగా అన్యాయాన్ని ధిక్కరించిన వాడే నాకు ఆరాధ్యుడు. అంటే ఆయన ఆలోచన విధానం ఏంటంటే అప్పుడు నిజాం కాలం నుండి కూడా అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తిలో ఒక్కడు కాబట్టే ఇవాళ మనకు ఆరాధ్యుడైనాడు. మనం కూడా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడు ఎవరినైనా మనం జ్ఞాపకం ఎందుకు చేసుకుంటాం, జయంతులు కానీ మరి వాళ్ళ వర్ధంతులు కానీ ఎందుకు నిర్ణయించుకుంటాం, వాళ్ళ విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం అంటే వాళ్ళని చూడంగానే వాళ్ళ బర్త్డేలు కానీ వాళ్ళ చూసినప్పుడు వాళ్ళ యొక్క జీవన విధానము, వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని మనము అర్థం చేసుకొని వాళ్ళను అనుసరించినప్పుడే వాళ్ళకి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతారు. కాబట్టి వాళ్ళ మనకు స్ఫూర్తిదాయకం. మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కాళోజీ నారాయణరావు గారి పేరు మీద ఒక యూనివర్సిటీని పెట్టడం జరిగింది. ఒక వరంగల్లో ఒక ఏమంటారు రిక్రియేషన్ సెంటర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో తప్పకుండా మరి కాళోజీ నారాయణరావు గారి ఆశయాలను మనము తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో మరి అన్యాయానికి వ్యతిరేకంగా మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోదామని కోరుకుంటూ.
మీ యొక్క అమూల్యమైన ప్రసంగానికి అందరి తరపున మేము.